Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియో రోటీస్లోకి, పుల్కాస్లోకి, ఎస్పెషల్లీ డిన్నర్ టైంలో చాలా ఫాస్ట్గా చేసుకునే పచ్చిపప్పు తోటకూర ఫ్రై ఈజీ స్టెప్స్తో బిగినర్స్ కోసం ఎలా చేసుకోవచ్చో షేర్ చేస్తున్నాను. క్వాంటిటీ 2 to 3 పర్సన్స్కి సరిపడినంత కర్రీ కోసం ముందుగా ఒక కప్ పచ్చిపప్పు 2 కప్స్ వాటర్లో కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి 1 chopped onion, 3 green chillies పొడవుగా చీల్చినవి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్యారలల్గా తోటకూర రెడీ చేసుకోవాలి. సో 3 పీపుల్కి సరిపడిన కర్రీ అన్నాను కదా, దానికోసం 2 మీడియం సైజ్డ్ కట్టలు తోటకూర కడిగి తర్వాత కట్ చేసుకొని ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి యాడ్ చేసుకోవాలి. తోటకూర ఏ ఆకుకూర అయినా కానీ ముందు వాష్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని దాని తర్వాతే కట్ చేసుకొని యూస్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా మిస్ కాకుండా ఉంటాయి. తోటకూరకి తాలింపు మొత్తం కూడా బాగా పట్టేలాగా బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పక్కనే స్టవ్ మీద మనం కుక్ చేసుకుంటున్న పచ్చిపప్పును కూడా గమనిస్తూ ఉండండి, లేదంటే వాటర్ సరిపోకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. వాటర్ కనుక తగ్గాయి, ఇంకా పప్పులు ఉడకలేదు అని అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసి కుక్ చేయండి. ఇప్పుడు తోటకూర ఆల్మోస్ట్ 50% వరకు ఫ్రై అయింది. ఇందులోకి ఒక టొమాటో పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1.5 tablespoon salt and 1/4 tablespoon turmeric powder, పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టోటల్ ప్రాసెస్ మొత్తం కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే ఆ కూర మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా, పచ్చిపప్పు మొత్తం కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిపప్పుని మనం ఫ్రై చేసుకుంటున్నాం ఆ తోటకూరలోకి యాడ్ చేసుకోవాలి.
పచ్చిపప్పు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఇది ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఇంకొక 3 మినిట్స్ పాటు ఇవి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్తీ పచ్చిపప్పు తోటకూర ఫ్రై రోటీస్లోకి, రైస్లోకి, పుల్కాల్లోకి, ఎస్పెషల్లీ డిన్నర్ టైంలో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye.